శ్రీకారం చుట్టారు. బీట్ మార్కెట్ వద్ద 3 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న 33/11 కెవి సబ్స్టేషన్ పనులకు శంకుస్థాపన చేశారు. అంతకుముందు తన క్యాంపు కార్యాలయ సమీపంలో ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. పలు సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ 2 నెలల్లో సబ్స్టేషన్ నిర్మాణ పనులు పూర్తి చేసి పట్టణ ప్రజలకు నాణ్యమైన కరెంట్ సరఫరా జరిగేట్లు చూస్తామని అన్నారు. పట్టణంలోని పలు ప్రాంతాల్లో లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించడం కోసం ఈ సబ్స్టేషన్ను నిర్మిస్తున్నట్టు చెప్పారు. నల్గొండ పట్టణంలో తాగునీటి సమస్యను అధిగమించేందుకు వాటర్ ట్యాంక్ నిర్మాణానికి 30 కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నట్టు తెలిపారు.
వ్యాపార కార్యక్రమాలు కానీ, ఇళ్లలో ఏసీలు పెట్టుకోవడం కానీ, ఇంకా లోడ్ పెరగడంతో మన ఇబ్బంది అని తెలియగానే 3 కోట్లతో బీట్ మార్కెట్లో సబ్ స్టేషన్ స్టార్ట్ చేసుకున్నాం. టెండర్ కూడా పూర్తయింది. ఇవాళ పనులు మొదలు పెడుతున్నాం. నేను ఎస్సీ గారికి ఒకటే చెప్తున్నా, కాంట్రాక్టర్తో ప్రతిరోజు పర్సూ చేసుకుంటూ డైలీ ప్రోగ్రెస్ చూసుకోవాలి. మంచి జాగ్రత్తగా కేబుల్స్ కూడా నాణ్యతమైన కేబుల్స్తో పాటు చుట్టుపక్కల ఫెన్సింగ్ కూడా జాగ్రత్తగా చేయాలి. ఇది హౌసింగ్ ఏరియా, ఇక్కడ పిల్లలు కానీ ఎవరు కానీ దగ్గర రాకుండా దీనికి మీరు సెక్యూరిటీ గార్డ్ పెట్టడం, 24 అవర్స్ ఫెన్సింగ్ బాగా చేయడం, కాంపౌండ్ వాల్ హైట్ లేబర్తో మనం ఏదైతే అప్పుడు 5 కోట్లతోని ప్రకాశం బజార్ ఇండోర్ సబ్ స్టేషన్ కట్టినాం 5 కోట్లతోని, అది కూడా 2-3 మంత్స్లో పూర్తి చేసినాం. 2 షాపింగ్ కాంప్లెక్స్ మధ్యలో కట్టినాం. ఒక్క ఇన్సిడెంట్ కాకుండా ఇప్పటికి కూడా ఆ రోజు జాగ్రత్తగా ఫెన్సింగ్ చేయించాను దగ్గర ఉండి. అదేవిధంగా ఎస్సీ గారు, డిఈ గారు దాన్ని ఆ విధంగా 2 మాసాలు ఒక 5-10 రోజులు అటు ఇటు పూర్తి చేయాలని కూడా వారికి రిక్వెస్ట్ చేస్తూ.